గోనె ప్రకాష్ గారు, ఇప్పుడు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఎన్నికల టైంలో బీసీ డిక్లరేషన్ చేసింది. దాని ప్రకారం ఇప్పుడు ఆర్డినెన్స్ కూడా తీసుకురాబోతోంది. ఈ బీసీ రిజర్వేషన్ సంబంధించి ఆర్డినెన్స్ సాధ్యపడుతుందంటారు?
సార్, ఆర్డినెన్స్ అనేది ఎందుకు అంటున్నారో ఏందో నాకంటే మిడిమిడి సబ్జెక్టు కరెక్షన్. ఫిబ్రవరిలో అసెంబ్లీలో బిల్ చేశారు, యునానిమస్గా అయింది. గవర్నర్కు పంపించారు. గవర్నర్ ఒక 2 months ఉంచుకొని అనుకుంటున్నా మార్చి ఏప్రిల్ ఎప్పుడు రాష్ట్రపతికి పంపారు. ఏప్రిల్ నుంచి ఇప్పుడు జూలై అనుకుంటే ఒక 3 నెలల నుంచి రాష్ట్రపతి దగ్గర. మళ్ళీ ఆర్డినెన్స్ ఏంటంటే, ఆర్డినెన్స్ చేసినా కూడా ఈ ఆర్డినెన్స్ మీద ఎన్నికలకు పోతే as per high court decision ప్రకారం 90 రోజుల్లో చేయాలని ఉంది.
అవును,
ఎనీ టైం 10-15 రోజుల్లో షెడ్యూల్ ఇష్యూ అవుతుంది.
షెడ్యూల్ పడుతుంది.
నోటిఫికేషన్ ఇష్యూ నుంచి 20 రోజుల ముందు నామినేషన్ స్టార్ట్ అవుతుంది. ఎవరొకరు కోర్టుకు పోయినా ఏ ఒక్క ఓటర్ 18 years నిండిన వాడు ఏ ఒక్క అభ్యర్థి సింగిల్ మ్యాన్ కోర్టుకు పోయినా కోర్టు ఒప్పుకోదు.
బీఆర్ఎస్ చెప్తుంది కూడా అదే,
సుప్రీంకోర్టు అత్యున్నతమైన న్యాయస్థానం 50% కంటే దాటడానికి వీల్లేదని తీర్పిచ్చింది.
దాటకూడదు రిజర్వేషన్.
దాని ప్రకారం గతంలో రాజశేఖర రెడ్డి గారు కూడా మైనార్టీది 6% చేసినప్పుడు more than 50% subject correction cross అవుతుంది కనుక దాన్ని 4 కుదించడం జరిగింది.
4% చేసింది. అవును
లేకపోతే 52 ఎంతో అవుతుంది.
అవును,
దాన్ని ఏదైతుందో అతను 4% చేసి 4% మైనార్టీ జరిగింది.
4% కాదు. అవును,
అదే కాక చంద్రబాబు గారి హయాంలో అసెంబ్లీలో చేసి రాజ్యాంగ అది ఆర్డినెన్స్ ఆయన చేసి కేటగిరైజేషన్ చేసేది ఏంటో రిజర్వేషన్ ఇచ్చింది ABCD
వర్గీకరణ.
వర్గీకరణ. కోర్టు ఏదైతుందో దాన్ని అప్పుడు చేయడం జరిగింది. ఇది రాజ్యాంగ సవరణ జరగాలని, అమెండ్మెంట్ జరగాలి. అలాగే ఏదైతుందో షెడ్యూల్ 9 ఎంతో నేను పర్ఫెక్ట్ కాదనుకోండి, ఖచ్చితంగా ప్రెసిడెంట్ ఏదైతుందో పార్లమెంట్కి పంపి పార్లమెంట్లో రాజ్యసభలో 2 సభల్లో సవరణ చేసినప్పుడే ఈ రిజర్వేషన్ సాధ్యమవుతుంది, లేకపోతే అయ్యేది కాదు. నిజంగానే నేను చెప్పింటే తప్పు కావచ్చు. గవర్నర్కి ఎందుకు పంపిన మీకు అధికారం ఉంటే? గవర్నర్ ప్రెసిడెంట్కి ఎందుకు పంపిండు? రైట్. ఇంతకాలం ఫిబ్రవరి నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. ఇప్పటి వరకు గవర్నర్ పంపారు, గవర్నర్ ప్రెసిడెంట్ పంపారు, ప్రెసిడెంట్ దగ్గర 3 నెలలకి పెండింగ్ ఉంది.
ఏం ఒత్తిడి తీసుకొచ్చారు?
అఖిల అసెంబ్లీలో మీరు ఆల్రెడీ రిజర్వేషన్ చేశారు. ఇప్పటి వరకు మీరు ప్రెసిడెంట్ గారి దగ్గరికి, ప్రధానమంత్రి గారు ప్రెసిడెంట్ గారి దగ్గరికి పోయి ఇప్పటి వరకు పార్టీ తరఫున అఖిల పక్షమో పార్టీనో ఎప్పుడన్నా ఇన్నిసార్లు ముఖ్యమంత్రి గారు వారు మంత్రులు పోయారు, ఎప్పుడన్నా ఒకసారి ఒక రిప్రజెంట్ చేశారా? ఎందుకు చేయాలి? ఇది ఏది ఏమైనా ఎట్టి పరిస్థితిలో ఎన్నిక ఏదైతుందో రాజ్యాంగ సవరణ చేయద్ది ఉభయ సభల్లో,
బీజేపీ రోల్ ఎంత ఉంటుంది? బీజేపీ పాత్ర ఏంటి?
లేదు ఉభయ సభల్లో చేయద్ది. ఎన్నిక అనేది, రిజర్వేషన్ అనేది రాజ్యాంగ పరంగా సాధ్యం కాదు. 42% ఆఫ్ బీసీ. ఎస్సీలకైతే రాజ్యాంగ పరంగా ఉంది, వాళ్ళ పాపులేషన్ పెరిగినా కూడా పర్సంటేజ్ పెరగాలని అది అంబేద్కర్ గారు చేసింది. ఏది ఎస్సీ కానీ ఎస్టీ కానీ పాపులేషన్ పెరిగితే పాపులేషన్ ప్రకారం వాళ్ళ పెరగాలి.
బీజేపీ రోల్ ఏంటి? బీజేపీ పాత్ర ఏం లేదా? బీజేపీ బాధ్యత ఏం లేదా?
బీజేపీది ఏం లేదా అనేది అంటే వాళ్ళ నిర్ణయం, అది ఏం చేస్తున్నారనేది నిర్ణయం. బీజేపీ కూడా ఈ రోజు ఏదైతుందో నిజంగానే బీసీ ముఖ్యమంత్రి అని గతంలో అనుకున్నారు, గత ఎన్నికలు రాలేదు, పవర్ వేరే సంగతి.
ఎందుకు ఒక చిత్తశుద్ధి ఏం కనిపించట్లేదా కాంగ్రెస్ లో? ఒక బిల్లు పంపించడం కావచ్చు, లేకపోతే ఇప్పుడు ఆర్డినెన్స్ ఒక ప్రయత్నం జరుగుతుంది.
వాళ్ళ సాయం కూడా తీసుకోవాలి కదా ముఖ్యమంత్రి గారు. బీజేపీ నుంచి 8 మంది లోక్సభలో, ఇద్దరు ఆల్రెడీ ఏదైతుందో మంత్రులు ఉన్నారు. ఇంకొక సభ్యుడు రాజ్యసభ ఏదైతుందో కృష్ణయ్య గారు ఉన్నారు. సో వాళ్ళ సాయం అడగాలి కదా, మీ స్టాండ్ ఏంది, అఖిలపక్షం పిలవాలి కదా, వాళ్ళు వస్తారా లేదా వాళ్ళని బయట పెట్టాలి కదా.
లక్ష్మణ్ గారు కూడా ఉన్నారు.
మీకు లక్ష్మణ్ గారు యూపీకి వెళ్ళారు, లక్ష్మణ్ గారు ఉన్నారు. సో మీ స్టాండ్ ఏంది అనేది బీజేపీని కూడా రిలీజ్ చేయాలి కదా.
ఆ ఒత్తిడి తీసుకొచ్చే ప్రయత్నం ఇక్కడ జరగట్లేదు.
అది జరగడం లేదు. ఏకపక్షంగా ఇది మేమే జరగ చేసినాం దేశమంతా.
అంటే గోనె ప్రకాష్ గారు, అటువంటి ఒత్తిడి తీసుకొచ్చి బీజేపీని సైడ్ లైన్ చేయొచ్చు కదా, ఆ ప్రయత్నం ఎందుకు జరగట్లేదు అంటారు తెలంగాణలో?
అది నేనైతే చెప్తాను, అది మీరు కాంగ్రెస్ నాయకులు. ఏది ఏమైనా ఇది కాంగ్రెస్ నాయకులు కానీ, కాంగ్రెస్లో ఉండే ఏ మహిళలకు కానీ, మంత్రులకు, ఎమ్మెల్యేలకు, దాంట్లో ఉండే లీడర్లకు ఇది అయ్యే పని కాదు. రాజ్యాంగపరంగా పార్లమెంట్లో, లోక్సభలో, రాజ్యసభలో రాజ్యాంగ సవరణ చేస్తే తప్పితే జరిగే పని కాదు.
రాజ్యాంగ
మళ్ళీ ఆర్డినెన్స్ చేస్తారు, వచ్చి ఆర్డినెన్స్ చేసి ఎలక్షన్ పోతారు. బట్ ఇమ్మీడియట్గా కోర్టుకు పోవడం అనేది ఖాయం. ఎవరో ఒకరు డెఫినెట్లీ పోతారు. దాని మీద ఉన్నోడు, విభేదించినోడు పార్టీ సభ్యుడైనా పోవచ్చు, అదర్ అపోజిషన్ పార్టీ సభ్యుడు కాని కూడా పోతారు.
రిజర్వేషన్ ఆగినా కూడా పాత పద్ధతిలో ఎలక్షన్స్ జరుగుతాయి.
అయితే పోయినప్పుడు ఏదైతుందో ఎన్నిక మాత్రం జరగాలని హైకోర్టు వచ్చింది కనుక అప్పుడు కాంగ్రెస్ గతంలో చెప్పింది,
అభ్యర్థులు
మేము చట్టము రాకపోతే పార్టీ పరంగా మేము 42% ఇస్తున్నాం, ఇవ్వచ్చు, ఇచ్చి ఎన్నికలు పోవాలి. ఎందుకంటే హైకోర్టు డిసిషన్ కాంగ్రెస్ అంటది కోర్టు అడ్డుకున్నది, మేము రాజ్యాంగ పరంగా చేయలేము, పార్టీ పరంగా మేము నిర్ణయానికి సిద్ధము. దీనికి బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ సిద్ధమా కాదా, వాళ్ళు అవుతారా కాదా అనేది వేరే సంగతి. బట్ కాంగ్రెస్ పార్టీ దీంట్లో కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారము రాజ్యాంగ సవరణ జరగకుండా ఖచ్చితంగా ఎన్నికనేది సుప్రీం హైకోర్టు ప్రకారం పోవాలి. పోవాలనుకున్నప్పుడు 42% ఏదైతుందో టికెట్లు ఏదైతుందో బలహీన వర్గాలకు ఇవ్వాలి. దాంట్లో ఖచ్చితంగా ఆ నిర్ణయానికి కట్టుబడి ఉండాలి అన్నారు. ఇవ్వకపోతే నష్టపోయేది కాంగ్రెస్ పార్టీ.
ఇచ్చేటట్టే కనిపిస్తుంది. ఆల్రెడీ ఈ ఆర్డినెన్స్ తీసుకురావడానికి ఒక చిత్తశుద్ధి అయితే ఓవరాల్ గా కనిపిస్తున్నట్టు కొంతమంది కొంత జరుగుతుంది. అయితే రేపు చూస్తే బెనిఫిట్ అవుతుందా? బీసీలు ఓన్ చేసుకుంటారా కాంగ్రెస్ ని దీనివల్ల?
అది మనం చెప్పలేము.
అంటే ఎట్లా చూడొచ్చు అంటారు?
సార్, ఏది ఏమైనా ఇప్పుడు వచ్చిన సర్వేలు, నెంబర్ ఆఫ్ సర్వేస్, ఎథెటిక్ సర్వే, దాంట్లో పీపుల్స్ పవర్ సర్వే చంద్ నేషనల్ లెవెల్ చాలా పర్ఫెక్ట్. లోకల్ బాడీ గురించి కూడా మీకు పంపాను మొన్ననే ఆర్టికల్ సర్వే చేసిన ప్రకారం చేస్తే చాలా ఒక నల్గొండ, ఖమ్మం, వరంగల్ లేదు కానీ వరంగల్ ఈ మూడు జిల్లాలు తప్పితే వేరే జిల్లాల్లో, ఉమ్మడి జిల్లాలు, వేరే జిల్లాల్లో తీవ్రంగా వ్యతిరేకత ఉంది.
అవును.
ఎమ్మెల్యేల మీద ఇండివిజువల్ బెటరా బెటర్ కాదా అనుకున్నది ఇచ్చినప్పుడు కూడా నెక్ టు నెక్ ఉండే, అంటే only that is opinion, not single word. ఆయన పని బాగుందా లేదా అనే దాని మీద
పార్టీదా ఎమ్మెల్యేదా?
ఎమ్మెల్యే అంతకుముందు చేశారు, దాని పాయింట్ చూసినా కూడా మొన్నటి లోకల్ బాడీ కూడా గ్రౌండ్ చాలా బాగా చేశారు.
ఓకే, ఎమ్మెల్యేల పనితీరు
చూస్తే మాత్రము మౌత్ టాక్ మాత్రం నేను కూడా కొన్ని అంటే డిఫరెంట్ వాళ్ళతోటి దీనికంటే ముందు ఇప్పుడు ఎక్కడ టాక్ చూసినా కొన్ని వందల మొత్తం మా సిటీలు కాక నేను జిల్లా వాళ్ళతో నియోజకవర్గం బాగా నెగిటివ్ ఉంది అనేది వచ్చింది.
అవును.
ఎందుకంటే బీఆర్ఎస్ వెరీ అగ్రెసివ్గా ఇచ్చిన హామీలు అమలు కాలేదని ఏదైతే నిత్యం పోరాటం చేస్తున్నారో ఇది ప్రజలకు ఆకర్షితమైంది.
వీళ్ళ మీద నెగిటివ్ ఉంది, పాజిటివ్ ఎవరి మీద ఉంది?
పాజిటివ్ అంటే ఇప్పుడు మరి పోరాటం చేసింది బీఆర్ఎస్ చేస్తుంది.
బీజేపీ దేని పరిస్థితి?
బీఆర్ఎస్ ఇప్పుడు రైతు ఉంది ఎగ్జాంపుల్, రైతు is happy. అప్పుడు 10,000 ఏదైతుందో కంటిన్యూగా ఎవ్రీ పంట 10,000 పంట, వీళ్ళు 10,000 కాదు 15,000 అన్నారు అని ఇప్పుడు ఎన్ని ఎకరాలున్నా సాగులేని వాళ్ళకు నాకు ఇంతకుముందు రాలే.
త్వరలో వస్తారు చాలా డబ్బులు వచ్చాయని చదువుతున్నారు.
ఇప్పుడు 6,000 చొప్పున నాకు ఒక నా 5 ఎకరాలు అనుకుంది అనుకోండి, అన్అఫీషియల్గా 4 అంటే అది బీపీఎల్ పోయి డబ్బులు పూర్తి ఇవ్వకపోతే అది మేము ల్యాండ్ చేసుకుంటున్నాం అనుకోండి, దానికి కూడా నాకు లీజు ఒక 50,000 వస్తుంది అనుకోండి. నాకు 5 ఎకరాలు, 5 ఎకరాలు అది దానికి రాదు, ఎందుకంటే దానికి స్పాట్ పేమెంట్ ఉంది కనుక మేము ఇక ల్యాండ్ వాళ్ళు కంప్లీట్ బీపీఎల్ ప్రాజెక్ట్ ఇంకా స్టార్ట్ కాలేదు.
వస్తున్నాయి డబ్బులు.
10,000 ఎకరం ఇస్తారు, 50 ఇస్తారు. నాకు 5 ఎకరాలకు మన ఫస్ట్ టైం 24,000 చిల్లర పడుతుంది. 5 ఎకరాలు కొంత తక్కువ ఉంది, అది ఒక పంటకి పడుతుంది. 7.5 జనరల్గా చెప్పింది వాళ్ళు. ఇప్పటి వరకు అది 2-3 ఎకరాల వరకే ఇచ్చారు. మోర్ దాన్ 3 ఏదైతుంది ఇప్పుడు 10, 15, 20, 20.
అంటే రైతులు సంతృప్తిగానే ఉన్నారు.
రైతులు లేరు కదా ఇప్పుడు. రైతులు లేరు అంటే ఎందుకు లేరంటే 15,000 అని ఫస్ట్ టైం పడ్డది, అది 6,000 7,500 పడాలి. రైతు కూలీకి ఏదైతుందో అన్నారు, అది లేదు. కౌలు రైతు కన్నా అది లేదు. సో పెన్షన్స్ అవన్నీ ఉన్నాయి అనుకోండి, నెంబర్ ఆఫ్ పెన్షన్స్ ఉన్నాయి, స్కూటీ అన్నారు, తులం బంగారం అన్నారు, లాట్ ఆఫ్ థింగ్స్ ఉన్నాయి. అవన్నీ చర్చ అవసరం లేదనుకోండి. ఏది ఏమైనా సంతృప్తిగా మాత్రం ప్రజలు లేరు. ఎమ్మెల్యేల మీద రియాక్షన్ దాదాపు 20, 25 ఎమ్మెల్యేల మీద లాట్ ఆఫ్ రియాక్షన్ ఉన్న 65 మందిలో. సో లోకల్ బాడీ రిజల్ట్ 50% రావడం కష్టం అనేది కొన్ని సర్వే బృందాలు చెప్తున్నాయి మాట్లాడే ప్రకారం. నా వ్యక్తిగత అభిప్రాయం మాత్రం ఇది ఒక నెంబర్ ఆఫ్ టైం చెప్పినాను, ఎప్పుడు కానీ పాలక పక్షానికి ఫర్గా లోకల్ బాడీస్ ఉంటాయి. మనం తమిళనాడు చూసినాం, పోటీ చేయకుండా కూడా నెక్స్ట్ మొత్తం డిఎంకే స్వీప్ చేసి జయలలిత పోటీ చేయకుండా మళ్ళీ అధికారం వచ్చింది. మాయావతి బైకాట్ చేసింది, మాయావతి 300 పైన వచ్చింది, 403 సీట్లకి. ఇక్కడ మండల వ్యవస్థ తెచ్చి 87లో 300 సంథింగ్ 1096 చేసి బీసీలకు మొదటిసారిగా భారతదేశంలో రిజర్వేషన్ ఇచ్చిన చరిత్ర రామారావు గారు, మహిళలకు బీసీలకు. అప్పటి వరకు ఎస్సీ ఎస్టీలకు మాత్రమే. Sarpanch కానీ, గ్రామ స్థాయి మెంబర్ కానీ, వార్డు మెంబర్ ఆఫ్ మున్సిపాలిటీ కానీ, కార్పొరేషన్ కౌన్సిలర్ కానీ, కార్పొరేటర్ కానీ అవకాశం లేకుండా ఇస్తే 89లో ఆయన ఓడిపోతూ రెండే లోక్సభ వచ్చి ప్రభుత్వం కాంగ్రెస్కి వచ్చింది. మొన్న కేసీఆర్కు అన్ని జిల్లా పరిషత్తులు 31, 32 జిల్లా పరిషత్తులు వచ్చి జరిగింది. అట్లే మొన్న జగన్మోహన్ రెడ్డి గారికి ఈవెన్ మంగళగిరి, కుప్పం స్వీప్ చేశారు. అటువంటి 11 అసెంబ్లీ వచ్చి లోకల్ బాడీకి దీనికి
అంటే రేపు వీళ్ళకి పార్టీకి నష్టం ఏం జరగదు.
తో రేపటి ఎన్నికల్లో నా వ్యక్తిగత అభిప్రాయం మాత్రం ఖచ్చితంగా కాంగ్రెస్ కు మోర్ దాన్ 26, 27 జిల్లా పరిషత్తులు ఖాయము. 32లో more than 25, minimum 25.
70% పైన ఏదైతుందో మున్సిపాలిటీస్ మినిమం వస్తాయి. అట్లే జిల్లా పరిషత్తులు కానీ ఎంపీపీలు కానీ. కానీ సర్వేలు మాత్రము అభిప్రాయం మాత్రము 50% రావడం కష్టము, 50% బీఆర్ఎస్ కావాలి.
వేరే విధంగా
కానీ బీజేపీ బాగా ఇంప్రూవ్ అవుతుంది, బాగా ఇంప్రూవ్ అవుతుంది.
అవుతుందా?
ఎప్పుడైతే మన ప్రెసిడెంట్ అయిందో దాన్ని కొంచెం టాక్ ఏదైతుందో డైల్యూట్ అయింది. వాళ్ళు కూడా ఈసారి ఏదైతుందో తెలుగుదేశం పవన్ కళ్యాణ్ కూటమి అంటే 85% బీజేపీ ఉంటుంది అనుకోండి. ప్రతి గ్రామంలో మండల టీసీకి బీఫామ్ ఇస్తానే ఆలోచన బీజేపీలో ఉన్నట్టుగా వాళ్ళ నాయకులతో మాట్లాడినప్పుడు చెప్తా ఉన్నారు. అలాగే ప్రతి మున్సిపాలిటీలో ప్రతి వార్డుకు మా బీఫామ్ ఉంటుంది, అంటే మా క్యాండిడేట్ ఉంటాడు. ఓట్లు అయినా వేరే సంగతి, పోటీ చేయడం అనేది ఖాయం అనేది వాళ్ళకు ఉంది. కాకుండా వాళ్ళకు 5 జిల్లాలు ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్, మహబూబ్ నగర్ అండ్ కరీంనగర్, 5 ఉమ్మడి జిల్లాల్లో 5 లోక్సభ సభ్యులు ఉన్నారు. 3 జిల్లాల్లో లేరు, వరంగల్, నల్గొండ అండ్ ఖమ్మం. హైదరాబాద్ రంగారెడ్డి అనుకున్నప్పుడు 3 లోక్సభ సభ్యులు,
అవును,
విశ్వేశ్వరరెడ్డి, ఈటెల అండ్ కిషన్ రెడ్డి, ఇద్దరైతే మంత్రులు.
కిషన్ రెడ్డి గారు.
3 జిల్లాలు తప్పితే వాళ్ళకు 7 జిల్లాల్లో 10 జిల్లాల్లో ప్రతినిధులు లోక్సభ సభ్యులు ఉన్నారు. వాళ్ళు కూడా యాక్టివ్గా ఉన్నారు. వాళ్ళు కనుక ఈ 3 నెలలు గట్టిగా పనిచేసి చేస్తే బీజేపీ డివిజన్లో ఓట్లు డివిజన్లు ఏమైనా ఏది ఏమైనా నా వ్యక్తిగత అభిప్రాయం, సర్వేలు మాత్రము పబ్లిక్ టాక్ మాత్రము కాంగ్రెస్కి ఏదైతుందో 50% క్రాస్ కాదు అనే అభిప్రాయం వస్తుంది. ఈ 2 జిల్లాలు చాలా స్ట్రాంగ్ అంటే స్ట్రాంగ్, ఖమ్మం అండ్ నల్గొండ.
నల్గొండ.
వరంగల్లో ఆల్మోస్ట్ ఆల్ 50% పైన ఏదైతుందో బెటర్ ఉంటుంది. ఈ వర్గ పోరుతో కొంచెం డిస్టర్బ్ కావచ్చు అనేది ఉంది. బట్ ఓవరాల్ వరంగల్ అక్కడ బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ ఆ వరంగల్లో కూడా వీక్ ఉంది. 3 జిల్లాలు కడప జిల్లాలో బీఆర్ఎస్ యాక్టివ్గా ఉంది. ఇంకొక అనుమానం వాళ్ళు చెప్పేది, బీఆర్ఎస్ కనుక కాన్సన్ట్రేషన్ పార్టీ చేసే అవకాశం ఉంది, ఇన్ఛార్జీలకు కనుక డబ్బులు అప్పచెప్తే, మొన్న వరంగల్లో జరిగిన మీటింగ్ కానీ మొన్న ఎన్నికల్లో కానీ మిగిలించుకున్న వాళ్ళు, రేపు వాళ్ళు మండల టీసీలకు, వార్డు మెంబర్లకు అంటే కౌన్సిలర్లకు, సర్పంచ్లకు ఒక రూపాయి ఇవ్వరు. వాళ్ళు 50% దాచుకుంటారు. వాళ్ళ అభిప్రాయం ఏంటంటే మంచిగా ఉంది. వాళ్ళతో కొందరితో మాట్లాడు, 5-6 ముఖ్యులతో మాట్లాడాను ఆదిలాబాద్, కరీంనగర్.
డైరెక్ట్గా మా బీఆర్ఎస్ నాయకుడు ఎవరికైతే బీఫామ్ వస్తుందో, మున్సిపల్ కౌన్సిలర్ కానీ, ZPTC కానీ, మండల్ టీసీ కానీ, గతంలో కాంగ్రెస్ పార్టీ ఎలాగైతే అంటే కాంగ్రెస్ నుండి పోయిన వాళ్ళు ఒక ఇద్దరు అనుకోండి, 2005లో 6లో మేము ప్రతి మండల్ టీసీకి, ప్రతి ZPTC కి, ప్రతి మున్సిపల్ కౌన్సిలర్కు డైరెక్ట్గా material, buntings, poll sheets, posters, తర్వాత ఫ్లాగ్స్, డబ్బు ఇంతో అంతో డైరెక్ట్గా ఏదైతుందో మేము క్యాండిడేట్ ఇచ్చాం.
ఏజెంట్లకి
ఇక్కడి నుంచి పోయి నేను దాంట్లో ఆదిలాబాద్ కానీ, సిర్పూర్ కానీ, వరంగల్ కానీ, అక్కడ ఎమ్మెల్యేని కూర్చోబెట్టి కౌన్సిలర్ అభ్యర్థులకి డైరెక్ట్ ఇచ్చాం. ఎవరిది వాళ్ళకి. ఇక ఇండివిజువల్గా ఎమ్మెల్యే కొంత ఖర్చు పెట్టుకున్నాడు, వాళ్ళకి ఇచ్చాడు కావచ్చు, వాళ్ళు పెట్టుకున్నారు. బట్ అలా ఇస్తే తప్పితే లేకపోతే మిస్యూజ్ జరుగుతుంది అనేది అభిప్రాయము బీఆర్ఎస్ నాయకులు. డబ్బులు డెఫినెట్గా ప్రిస్టేజ్ తీసుకుంటారు వాళ్ళకు. ఇప్పుడు కూడా ఛాలెంజ్ చేస్తూ ఉన్నాడు కేటీఆర్, ఎన్నికలు పెట్టండి అని. మరి పెట్టండి అంటే డబ్బులు ఇవ్వకుండా పోరాటం చేయమని చెప్పారు కదా.
అవును,
మనం మీటింగ్కే డబ్బులు ఇచ్చారు.
అధికారంలో కూడా లేరు కదా ఇంకా.
సో ఖచ్చితంగా ఏంటో డబ్బులు పుష్కలంగా ఉన్నాయి వాళ్ళ దగ్గర, పార్టీలో బ్యాంక్ అకౌంట్లు ఉన్నాయి, నాయకుల దగ్గర ఉన్నాయి, కలెక్ట్ చేయగలుగుతాడు కేసీఆర్ గారు.
ఇన్ఛార్జీలు ఇస్తారు, వాళ్ళు చూసుకుంటారు.
అది ప్రతి మండలి నుంచి ఎవరికైతే బీఫామ్ ఉంటుందో బీఫామ్ ఎంతైతే మండల స్థాయిలో జడ్పీ అండ్ మున్సిపల్ కౌన్సిలర్ పోటీ చేసే వాళ్ళకి ఇస్తే కొంత లోకసభ కంటే బెటర్ రిజల్ట్.
అవును, లోక్సభతో పూర్తిగా జీరో కదా.
అసెంబ్లీలో 39 వచ్చినాయి, లోకసభ 0 వచ్చినాయి. కొంత బెటర్, లోకసభ కంటే బెటర్ రిజల్ట్ వస్తుందని నేను అనుకుంటాను.
Okay
తప్పితే ఈ సర్వేలు కానీ ఈ టాక్ కానీ ఇది నిలువది. గతంలో పక్క రాష్ట్రాల్లో కానీ ఇక్కడ కానీ 80 ఏళ్ళు చూస్తున్నాం మనం. ఆ రిజల్ట్ వస్తుంది అనేది నా వ్యక్తిగత అభిప్రాయం మాత్రం ఖచ్చితంగా మోర్ దెన్ 70% ఖాయము. జిల్లా పరిషత్తులు కూడా 25కు తగ్గాయి, మున్సిపాలిటీలు 116, 128, కార్పొరేషన్స్ కలిపి 130, దాంట్లో మోర్ దెన్ 75% రావడం ఖాయము. కొన్నిట్లా వస్తుంది.
okay
but anyway కాంగ్రెస్కు లోకల్ బాడీకి మళ్ళీ అసెంబ్లీకి మనకు సంబంధం ఉంటుంది. పక్క రాష్ట్రాల్లో కానీ ఈ రాష్ట్రంలో కానీ విడిపోయినప్పుడు కానీ ఏం జరిగిందో లోకల్ బాడీ రిజల్ట్కు దానికి సంబంధం లేదు.
okay okay, thank you. Okay.